ఔర్వుండు సెప్పంగ అమర వేదాత్మకు హరినీసు అమృతు అనంతుగూర్చి వాజిమేధంబులు వసుధేశ్వరుడు సేసే అందొక్క ముఖమున హయము విడువ నగభేది కొనిపోయి నాగలోకంబున కపిలుని చెరువగట్టి తొలగే అంత గుర్రము కానకారాజు తన పుత్ర నివహంబు దిశలకు నెమక పంప వారు ఇలా ఏడు దీవుల వరుస వెతికి ముఖతురంబు లేకున్నా మగుడిరాక ప్రాభవంబున దోర్దండ బలము మెరసి గ్రొచ్చి కోరాడి త్రవ్విరి కుతలమెల్లా. ఔర్వ మహర్షి ఆదేశం మేరకు సగరుడు వేదాత్మకుడైన శ్రీహరిని గూర్చి అశ్వమేధయాగాలను చేశాడు. ఒకానొక యజ్ఞ సందర్భంగా అతడు వదిలిన గుర్రాన్ని ఇంద్రుడు అపహరించుకుని పోయి నాగలోకంలో తపస్సు చేసుకుంటున్న కపిల మహర్షి దగ్గర కట్టివేసి వెళ్ళాడు. అప్పుడు గుర్రం జాడను తెలుసుకోలేని సగరుడు దానిని వెతకడానికి తన కొడుకులను అన్ని దిక్కులకు పంపాడు. వారు భూమండలంలోని 7 దీవులను వరుసగా గాలించారు. యజ్ఞాశ్వాన్ని పొడగానక వాళ్ళు భుజబలం అతిశయించేటట్లుగా భూమిని త్రవ్వి పాతాళంలో ఈశాన్య దిక్కున కపిల మహర్షి కట్టివేసి ఉన్న గుర్రాన్ని చూశారు. జంబూద్వీపము, ప్లక్షద్వీపము, సాల్మలీ ద్వీపము, కుశద్వీపము, క్రౌంచద్వీపము, శాకద్వీపము, పుష్కర ద్వీపము ఈ ఏడింటినీ కలిపి సప్తద్వీపాలు అని పిలుస్తారు. ఎరిగితిమి అద్దిరయ్య తడవేటికి గుర్రపు దొంగ వీడే ఈ జరభుని పట్టి చంపుడు అతి సాధు మునీంద్రుడు ఓలే నేత్రముల్ తెరవక బాకి నోరు మెదలింపక బైసుకు పట్టెనంచు అయ్యరువది వేవురున్ నిజకరాయుధముల్ జళిపించి డాయుచోన్. చూసి ఇంకేం ఇతడే గుర్రాన్ని దొంగిలించాడు, పైగా ఏమీ ఎరగనట్లు పెద్ద సాధువైన మునీంద్రుల్లాగా కళ్ళు బాకినోరు మూసుకుని పెద్ద నియమవంతుడిలాగా బాసిపట్టు వేసుకుని నంగనాచివలే కూర్చున్నాడు. వీడొక పెద్ద దొంగ, ఇక ఆలస్యం చేయడం అనవసరం అంటూ 60,000 మంది ఆయన్ని చంపడానికి కత్తులు చలిపించి ఆయన మీదకి వెళ్ళబోయారు. కపిలుడు నేత్రముల్ తెరవగా తమ మేనుల మంట పుట్టి తారు అపగత ధైర్యులై పడి అహంకరణంబున మూఢచిత్తులై నృపసుతులందరున్ ధరణి నీరయిరి. ఆ క్షణమంద సాధులంతపసులగాసి పెట్టెడి మదస్ఫురితాత్ములు నిల్వనేతురే.
ఆ క్షణంలో కపిల మహర్షి కళ్ళు తెరిచాడు. అంతే, వారి శరీరాల్లో మంటలు పుట్టాయి. వారి మూర్ఖత్వం, వారి గర్వం వారి చేత అంత పనికి నెట్టుకునేటట్లు చేసింది. వారు ఆ క్షణంలో కాలిపోయి బూడిద రాసులైపోయారు. అవును, అంతే కదా. సాధువుల్ని తాపసుల్ని ఇబ్బంది పెట్టేవారు భూమిపై అకాలంగా చెల్లిపోకుండా ఎలా ఉంటారు కనుక?